Hi friends, welcome back to our channel. పెళ్లి తర్వాత ప్రేమ అనే నావెల్లోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. కాసేపటి తర్వాత ఫ్రెష్ అయ్యి వచ్చిన కార్తీక్ తను వేసుకోవాల్సిన డ్రెస్ షెల్ఫ్లో కాకుండా మంచం మీద ఉండడం చూసి సంతోషిస్తూ, శ్యామలో చాలా మార్పు వచ్చింది, నాకు కావాల్సినవన్నీ దగ్గరుండి చూసుకుంటుంది అని నవ్వుకుంటూ ఉండగా అప్పుడే గదిలోకి వచ్చిన శ్యామ, కార్తీక్ గారు మీరు త్వరగా వస్తే వేడివేడిగా బ్రేక్ఫాస్ట్ పెడతాను అని అంటుంది కంగారుగా. అయినా ఇంకా కార్తీక్ నవ్వుతూ ఉండడంతో కార్తీక్ దగ్గరకు వచ్చిన శ్యామ కార్తీక్తో, కార్తీక్ గారు మీరు ఎందుకు నవ్వుతున్నారు, కొంచెం మాకు కూడా చెప్తే మేము కూడా నవ్వుతాము, అలా మీరు ఒక్కరే నవ్వుకోకూడదు అని అంటుంది వేటకారంగా. ఏం లేదు శ్యామ అని అంటాడు నవ్వుతూ. అదిగో చూడండి, ఏం లేదు అని అంటున్నారు, మళ్ళీ నవ్వుతున్నారు. నాకు కూడా చెప్పండి కార్తీక్ గారు, మీకు అంతగా నవ్వొచ్చిన విషయం ఏంటో అని అంటుంది అమాయకంగా. ఏం లేదు, ఇప్పటి నుండి నా పనులన్నీ నువ్వే చేసి నన్ను బద్దకస్తుల్లా తయారు చేస్తావేమో అని భయంగా ఉంది శ్యామ అని అంటాడు. అయితే తప్పేముంది, నేనుంటాను కదా మీ పనులు చేయడానికి అని అంటుంది అంతే అమాయకంగా. కానీ ఎంతకాలం ఉంటావు శ్యామ, ఏదో ఒకరోజు నీ జీవితం నీదే కదా. ఇప్పటి వరకు నా పనులన్నీ నేనే చేసుకున్నాను, ఇప్పటి నుండి నా పనులన్నీ నువ్వే చేసావనుకో, నువ్వు వెళ్ళిపోయే టైంలో నాకు పెద్ద పొట్ట వచ్చేస్తుంది, నడవలేని పరిస్థితుల్లో ఉంటాను, అప్పుడు నా పనులన్నీ ఎవరు చేస్తారు అని అంటాడు నవ్వుతూ. నువ్వు వెళ్ళిపోయే టైంలో అన్న కార్తీక్ మాటలకు బాధగా అనిపించినా ఆ బాధని పైకి కనపడనివ్వకుండా తను కూడా నవ్వుతూ, అయితే ఇప్పుడేంటి కార్తీక్ గారు మీ పనులను చేయొద్దు అని అంటారా అని అంటుంది. నేను ఎప్పుడైనా అలా అన్నానా శ్యామ? నా పనులు చేయడంలో నువ్వు సంతోషంగా ఉంటే అలాగే చేయొచ్చు, నాకెందుకో నీకు ఇంట్లో ఉండి బోర్ ఫీల్ అవుతున్నావేమో అని అనుకుంటున్నాను, అందుకే నీకు ఇష్టమైతే ఇక్కడ ఏదైనా జాబ్ చూసుకో, అప్పుడు నువ్వు జాబ్ చేస్తావు కాబట్టి నీకు ఎలాంటి బోర్ ఫీలింగ్ రాదు అని అంటాడు. ఈ ఐడియా ఏదో బాగుంది కార్తీక్ గారు, సరే అయితే ఎక్కడో ఎందుకు, మీ ఆఫీస్లోనే ఏదైనా ఒక మంచి జాబ్ చూడండి, ఇద్దరం కలిసి అక్కడ వర్క్ చేసుకుందాం మీ కంపెనీలో అని అంటుంది నవ్వుతూ. సరే సరే, మనం ఇలా మాట్లాడుకుంటూ ఉంటే నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుంది, త్వరగా బ్రేక్ఫాస్ట్ పెడితే తినేసి వెళ్ళిపోతాను అని అంటాడు. మీదే ఆలస్యం, త్వరగా వచ్చేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది శ్యామ. వెళ్ళిపోతున్న శ్యామనే చూస్తూ తన సంతోషంగా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది, కానీ బాధపడితే నాకు బాధగా అనిపిస్తుంది. నేనేమైనా శ్యామాని ప్రేమిస్తున్నానా అని తనను తానే ప్రశ్నించుకుంటాడు కార్తీక్. అలాంటిదేమీ అయ్యుండదు, నేను ప్రేమించిన రేణుని అప్పుడే మర్చిపోయి ఇంత త్వరగా శ్యామను ప్రేమిస్తానా ఇలా అని నేను అనుకుంటున్నాను అంతే, నా మనసులో అలాంటి ఫీలింగ్ ఏమీ వచ్చి ఉండదులే అని తనకు తానే సర్ది చెప్పుకొని డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని, శ్యామ బ్రేక్ఫాస్ట్ ఏం చేసావు, త్వరగా పెట్టు, ఆఫీస్కి టైం అవుతుంది అని అంటాడు కార్తీక్.
కార్తీక్ ఈ మాట అంటూ ఉండగానే తన ముందు ప్లేట్లో ఉన్న బ్రేక్ఫాస్ట్ని చూసి, అరే శ్యామ, నీకెలా తెలుసు నాకు ఇదంటే ఇష్టమని అని అడుగుతాడు. నేను అత్తయ్య గారికి కాల్ చేసి మరీ కనుక్కున్నాను మీకు ఇష్టమైనవి ఏంటో, ఇక దేని గురించి ఆలోచించకుండా మీరు తినండి అని అంటుంది పక్కన కూర్చొని వడ్డిస్తూ. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత లంచ్ బాక్స్ తీసుకుని వెళ్ళొస్తాను శ్యామ, బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇలా ఒక నెల రోజులు గడిచిన తర్వాత ఈ నెల రోజుల్లో వారిద్దరి మధ్య ఉన్న స్నేహం కూడా పెరుగుతుంది. విజయ్ని కలిసిన కార్తీక్, రే బావా ఎలా ఉన్నావురా అని అంటాడు. బాగున్నాను, కానీ ఇప్పుడైనా మీ కొత్త కాపురం ఎలా ఉందో చెప్తావా? చెప్పేదేముందిరా, మేమిద్దరం బాగున్నాము, శ్యామ కూడా నాతో చాలా బాగుంటుంది, నాకు కావలసినవన్నీ దగ్గరుండి మరీ తనే చూసుకుంటుంది, ఇంకా ఇంతకన్నా ఏం కావాలి నువ్వే చెప్పు అని అంటాడు సంతోషంగా. రేయ్ నీకేమైనా పిచ్చారా, భార్యాభర్తలుగా ఉండండిరా అని నేనంటుంటే ఫ్రెండ్స్లా ఉంటాము అని అంటారేంట్రా, ఏదో ఒకటి చేసుకోండి కానీ నాకు మళ్ళీ రేణు కాల్ చేసిందిరా. అవునా, నాకు ఒకసారి కాల్ చేసింది, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పి కాల్ కట్ చేశానురా, అయినా మళ్ళీ ఎందుకు పదే పదే కాల్ చేస్తుంది అని అంటాడు అనుమానంగా. ఏమోరా నాకు మాత్రం ఏం తెలుసు, నీతోనే మాట్లాడాలి అని అంటుంది, పోనీ ఒకసారి మాట్లాడు చూడకూడదు అని అంటాడు సలహా ఇస్తున్నట్టుగా. ఇక ఆపరా విజయ్, ఏంటి మాట్లాడి చూసేది, ఒకప్పుడు నన్ను కాదనుకొని వాళ్ళ అమ్మా నాన్న చెప్పిన మాట వింటాను అని నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, అలాంటి వాళ్ళ కోసం నేను ఆలోచించేదేంటి అని అంటాడు కోపంగా. అలా కాదురా, ప్రతి ఆడపిల్ల ప్రేమించిన వాళ్ళని వదిలేస్తుంది అని అంటారు, మోసం చేసింది అని అంటారు, కానీ దాని వెనుకున్న కారణం మాత్రం ఎవరూ చూడరు. ఏమో ఎవరికి తెలుసు, తను భయపడే ఆ రోజు పోలీస్ స్టేషన్లో నీ గురించి అలా చెప్పిందేమో. ఒక అమ్మాయి మనల్ని ప్రేమించి పెళ్లి చేసుకోలేదు అంటే దాని అర్థం మనల్ని మోసం చేసిందని కాదు కదరా, ఇంకా ఏదో బలమైన కారణం ఉంది అని మనం ప్రేమించిన వాళ్ళని మనమే అర్థం చేసుకోలేకపోతే ఇంకా ఎవరు అర్థం చేసుకుంటారు అని అంటాడు విజయ్. బాగుందిరా, నేను నీ ఫ్రెండ్ని, కానీ నువ్వు మాత్రం ఆ రేణుని వెనకేసుకొచ్చి మరీ మాట్లాడుతున్నావు అని అంటాడు. వెనకేసుకొని రావడం లేదురా కార్తీక్, ఒకసారి ఆలోచించు అని మాత్రమే చెప్తున్నాను, ఒకసారి మాట్లాడితే తప్పేముంది? అరే తను ఏం చెప్తుందో కూడా నువ్వు వినాలి కదా, విన్న తర్వాత నువ్వేం చేయాలి అనుకుంటున్నావో అది చెయ్యి అని అంటాడు సలహా ఇస్తున్నట్టు. ఏమోరా, నాకు మళ్ళీ రేణుతో మాట్లాడడం అస్సలు ఇష్టం లేదు, ఏదో కాసేపు నీతో మాట్లాడదామని వచ్చాను కానీ నువ్వు నన్ను బాగా డిస్టర్బ్ చేశావు, సరే అయితే నేను వెళ్ళిపోతున్నాను అని అంటాడు కార్తీక్. రే కార్తీక్, సరే ఇంకా రేణు గురించి ఏం మాట్లాడను ఓకేనా అని వెళ్ళిపోతున్న కార్తీక్ చేయి పట్టుకుని ఆపుతూ, ఇలా రా వచ్చి కూర్చో, ఎందుకురా నీకు అంత కోపం, కోపం వస్తే చాలు వెళ్ళిపోవడానికి ముందుంటావు అని అంటాడు విసుగ్గా.
కోపం కాదురా, బాధ. ఎంత ప్రేమించాను రేణుని, ఆ విషయం నీకు తెలుసు కదా. అయినా సరే ఆ రోజు పోలీస్ స్టేషన్లో నేనెవరో తెలియదని చెప్పింది, నన్ను ప్రేమించడం లేదు అని చెప్పింది. ఆ మాటలు నేను ఇంతవరకు మర్చిపోలేదురా అని అంటాడు బాధగా. సరే సరే, ఇంకా ఆ విషయం వదిలే, కానీ రేపు సాయంత్రం ఆఫీస్ వాళ్ళందరూ కలిసి పార్టీ చేస్తున్నారు, గుర్తుంది కదా అని అంటాడు విజయ్. గుర్తుంది, కానీ ఇంతకీ ఏం పార్టీ, ఎందుకోసం? ఏరా నీకు ఈ విషయం కూడా తెలీదా? మన కంపెనీ చేస్తున్న ప్రాజెక్ట్ సక్సెస్ అయిందంట్రా, అందుకే మన ఎండీ గారు సక్సెస్ పార్టీ ఇస్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే రేపు కొత్తగా ఎండీ గారి ఫ్రెండ్ కూతురు మన ఆఫీస్లోనే జాయిన్ అవుతుందంట్రా, ఇది కూడా ఒక కారణమే ఉండొచ్చు అని అంటాడు అనుమానంగా. ఇంకా తనే మాట్లాడుతూ, అవును పార్టీకి నువ్వు ఒక్కడవే వస్తున్నావా, మా సిస్టర్ని కూడా తీసుకొస్తున్నావా? అదే ఆలోచిస్తున్నానురా, నాకైతే నేను ఒక్కడనే రావాలి అని ఉంది, కానీ మన ఆఫీస్లో స్టాఫ్ అందరూ మీ వైఫ్ని పరిచయం చేయండి అని అడుగుతున్నారు. దానికి ఇదే మంచి టైం అని నేను అనుకుంటున్నాను, అందుకే శ్యామాని పార్టీకి తీసుకువద్దామా లేదా అని ఇంకా ఆలోచిస్తున్నానురా అని అంటాడు కార్తీక్. ఇంకా ఆలోచిస్తూనే ఉన్నావేంట్రా, మా సిస్టర్ని కూడా తీసుకురా, తనని నువ్వు ఇంతవరకు ఎక్కడికి తీసుకుని వెళ్ళలేదు కదా, తనకు కూడా అందరినీ పరిచయం చేస్తే నాకు తెలిసినంత వరకు తను కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతుంది. పైగా మన ఆఫీస్ స్టాఫ్ అందరూ అడుగుతున్నారు అని అంటున్నావు కదా, వాళ్ళందరికీ పరిచయం చేసినట్టు కూడా ఉంటుంది అని సలహా ఇస్తాడు విజయ్. సరేరా, రేపు నేను మీ చెల్లి ఆఫీస్ పార్టీకి వస్తాంలే, ఇంకా నేను వెళ్తానురా, శ్యామ నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది అని బయలుదేరుతున్న కార్తీక్తో, నీకు మా సిస్టర్ అంటే ఎంత ప్రేమరా బావా, ఎదురు చూస్తూ ఉంటుంది అని బెస్ట్ ఫ్రెండ్ని వదిలేసి వెళ్ళిపోతున్నావు అని అంటాడు వేటకారంగా. ఫ్రెండ్దేముందిరా, ఎప్పుడైనా కలవచ్చు, కానీ వైఫ్ ఉంది చూడు, మనం వెళ్ళకపోతే భోజనం చేయరు, మనం లేటుగా వెళ్తే మాట్లాడరు, తనకి ఎప్పుడు కోపం ముందే ఉంటుందనుకో అని నవ్వుతూ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. పర్వాలేదు, మా సిస్టర్ మా వాడిని బాగానే దారిలో పెట్టింది అని మనసులోనే నవ్వుకుంటాడు విజయ్. శ్యామ సుమాతో కాల్ మాట్లాడుతూ, ఆ అక్క, నేను జరిగిన విషయం అంతా ఆయనకు చెప్పాను, ఆయన చాలా నార్మల్గా ఉన్నారక్క, నేను చెప్పిన విషయాన్ని అంత సీరియస్గా తీసుకోలేదు, నీకు చెప్పాను కదా అని అంటుంది సంతోషంగా. అలా అయితే చాలా మంచిది, అయితే ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వేం నిర్ణయించుకున్నావు అని అంటుంది సుమ. దేని గురించి అక్క, దేని గురించి నేను నిర్ణయం తీసుకోవాలి అని అంటుంది శ్యామ ఏమీ అర్థం కానట్టుగా. అదే శ్యామ, డైవర్స్ గురించి. నచ్చితే ఉండు, లేకపోతే డైవర్స్ తీసుకుందామని కార్తీక్ చెప్పాడు అని నువ్వు నాతో చెప్పావు కదా, దాని గురించి ఏం ఆలోచించావు అని అడుగుతున్నాను అని అంటుంది సుమ. డైవర్స్ అనగానే ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్న శ్యామ, అక్క దీని గురించి నేనేమీ నిర్ణయించుకోలేకపోతున్నాను అని అంటుంది.
ఏమీ డిసైడ్ అవ్వకపోవడం ఏంటి శ్యామ? నీకు కార్తీక్ అంటే ఇష్టం లేకపోతే నీకు బలవంతంగా తనతో కలిసి ఉండాల్సిన అవసరం ఏముంది? కార్తీకే నీతో చెప్పాడు అని అంటున్నావు కదా, నీకు ఇష్టం లేకపోతే బలవంతంగా ఉండాల్సిన అవసరం లేదు అని. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? ఇష్టం ఉంటే భార్యాభర్తలుగా ఉండండి, ఫ్రెండ్స్లా కాదు. ఇష్టం లేకపోతే డైవర్స్ తీసుకోవడమే చాలా మంచిది శ్యామ. ఇది నీకు కాకపోయినా కార్తీక్ అయినా చాలా మంచిది. సుమ అలా మాట్లాడుతూ ఉంటే తెలియకుండానే తన కళ్ళ వెంపట వస్తున్న కన్నీటిని తుడుచుకుంటూ ఉన్న శ్యామ, నాతో డైవర్స్ తీసుకుంటే కార్తీక్ గారు సంతోషంగా ఉంటారా అని అంటుంది అమాయకంగా. నీతో డైవర్స్ తీసుకుంటే కాదే పిచ్చిమొద్దు, నేనేం చెప్తున్నానంటే ఉంటే భార్యాభర్తలుగా ఉండండి, అది నీకు ఇష్టమైతే. లేకపోతే డివోర్స్ తీసుకొని ఎవరి లైఫ్ వాళ్ళు హ్యాపీగా బతకండి. ఇష్టం లేని కాపురం ఎన్ని రోజులు నువ్వైనా కార్తీక్ అయినా చేస్తారు బలవంతంగా అని అంటుంది సుమ. భార్యాభర్తలుగా కాకపోతే ఫ్రెండ్స్లా జీవితాంతం ఉండలేమక్క అని అంటుంది శ్యామ. చూడు శ్యామ, నీకు అలా ఉండడం ఇష్టమేమో కానీ కార్తీక్కి ఒక మంచి భార్య దొరకాలి, తను మంచి ఫ్యామిలీతో హ్యాపీగా ఉండాలి కదా. దానికోసమైనా నీకు ఇష్టం లేకపోతే నువ్వు తనకి డైవర్స్ ఇచ్చేయి, అప్పుడు తను హ్యాపీగా ఉంటాడు కదా. అవునక్క, నువ్వు చెప్పింది నిజమే కానీ అని అంటుంది ఏదో చెప్పడానికి భయపడుతున్నట్టు. ఒకవేళ నీకు కార్తీక్ అంటే ఇష్టం ఉంటే ఆ విషయం తనకి చెప్పు శ్యామ. నాకు తెలిసి కార్తీక్ కూడా నువ్వంటే ఇష్టం అనుకుంటున్నాను, అందుకే నీతో అంత క్లోజ్గా ఉంటున్నాడు, నువ్వు చెప్పిన ప్రతిదీ చేస్తున్నాడు. నీకోసమే తొందరగా ఆఫీస్ నుండి వస్తున్నాడేమో. ఒకసారి నేను చెప్పిన విషయం గురించి బాగా ఆలోచించు. నీ మనసులో ఏముందో అది సాధ్యమైనంత త్వరగా కార్తీక్కి చెప్పడం మంచిది అని అంటుంది సుమ. సుమ చెప్పింది నిజమే అనుకున్న శ్యామ, సరే అక్క, నా మనసులో ఏముందో టైం చూసుకొని నేను కార్తీక్ గారితో మాట్లాడతాను అని అంటుంది. కానీ శ్యామ, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా సరే బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఎందుకంటే ఇప్పుడు నువ్వు తీసుకునే నిర్ణయం మీదే మీ జీవితం ఆధారపడి ఉంటుంది అని చెప్పి కాల్ కట్ చేస్తుంది సుమ. సుమాతో మాట్లాడిన తర్వాత ఆలోచించుకుంటూ కూర్చున్న శ్యామ, అసలు కార్తీక్ గారి మీద నా అభిప్రాయం ఏంటి? ఆయన్ను కేవలం ఒక ఫ్రెండ్గా మాత్రమే చూస్తున్నానా, లేకపోతే ఒక భర్తగా చూస్తున్నానా? కార్తీక్ గారంటే నాకు ఇష్టం ఏర్పడిందా? నేను ఆయన్ను ప్రేమిస్తున్నానా? ఏంటి, నాకు ఏ విషయం అర్థం కావడం లేదు. నాకే అర్థం కాని విషయాన్ని కార్తీక్ గారికి చెప్పాలి అంటే నేనేమని చెప్పాలి అని ఆలోచనలలో మునిగిపోతుంది శ్యామ. అలా ఆలోచిస్తూ ఉన్న శ్యామకి కాలింగ్ బెల్ సౌండ్ వినిపిస్తుంది. ఆయన వచ్చినట్టున్నారు అని సంతోషంగా అనుకున్న శ్యామ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అక్కడ కార్తీక్ కొంచెం డ్రింక్ చేసి మాటలు కూడా సరిగ్గా మాట్లాడలేనంతగా తూలుతూ కనిపిస్తాడు.
కార్తీక్ గారు మీరు డ్రింక్ చేసి వచ్చారా అని ఆశ్చర్యంగా అడుగుతుంది శ్యామ. సారీ శ్యామ, నేను వద్దురా చాలు అని చెప్పాను శ్యామ, కానీ ఆ విజయ్ ఉన్నాడు కదా, నా మాటలు అస్సలు వినలేదు. సారీ, ఏమీ అనుకోకు, నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకుంటాను, ఏదైనా ఉంటే రేపు మాట్లాడుకుందాం అని చెప్పి అక్కడి నుండి తన గదిలోకి వెళ్ళిపోతున్న కార్తీక్తో, కార్తీక్ గారు ఒక్క నిమిషం ఆగండి అని తన చెయ్యి పట్టుకుని ఆపుతుంది శ్యామ. ఏంటి అన్నట్టుగా శ్యామ వైపు చూస్తాడు కార్తీక్. ఏం లేదు, మీరు ఏమైనా తిన్నారా, లేకపోతే తినిపిస్తాను రండి, ఏం తినకుండా ఎలా ఉంటారు అని అంటుంది ప్రేమగా. నాకేమీ వద్దు శ్యామ, నాకు ఆకలి వేయడం లేదు, బయట ఏమైనా తిన్నారా అని ప్రశ్నిస్తుంది. అక్కడ కూడా ఏమీ తినలేదు శ్యామ, చెప్పాను కదా ఆకలిగా లేదని. ఏమీ తినకుండా ఖాళీ కడుపుతో ఉండకూడదు కార్తీక్ గారు, ఒక్క నిమిషం ఇలా కూర్చోండి అని చెప్పి త్వరగా కిచెన్లోకి వెళ్ళి ప్లేట్లో ఫుడ్ పెట్టుకొని తీసుకొచ్చి కార్తీక్కి తినిపిస్తూ, కార్తీక్ గారు మీకు అలవాటు లేదు అన్నప్పుడు ఎందుకు మీరు డ్రింక్ చేశారు? నాకు ముందు నుండే అలవాటు ఏమీ లేదు శ్యామ, కానీ ఒక అమ్మాయి వలన అలవాటు చేసుకున్నాను అని అంటాడు బాధగా. కార్తీక్ చెప్పిన ఆ మాటకే షాక్ అయిన శ్యామ, ఏంటి మీ జీవితంలో నేను కాకుండా వేరే ఒక అమ్మాయి ఉందా అని అడుగుతుంది అనుమానంగా. అవును శ్యామ, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఎంతగా అంటే తను నా ప్రాణం అనుకున్నంతగా ప్రేమించాను అని బాధగా చెప్తాడు కార్తీక్. సరే శ్యామ, నాకు కడుపు నిండిపోయింది, ఇక నేను తినలేను, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పి తన గదికి వెళ్ళిపోయి పడుకుంటాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత కార్తీక్ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉన్న శ్యామ, ఏంటి కార్తీక్ గారు వేరే అమ్మాయిని ప్రేమించారా? ఈ విషయం నాకు ఇప్పటి వరకు చెప్పలేదు, నేను అన్నీ చెప్పాను కదా, ఆయన మాత్రం ఈ విషయం గురించి నాకు ఏమీ చెప్పలేదు, ఎందుకు? ఆ అమ్మాయి ఎవరు? ఎలా ఉంటుంది? అయినా నేను వీటన్నిటి గురించి ఎందుకు ఆలోచించాలి? అందుకే అంటావా? కార్తీక్ గారు డివోర్స్ తీసుకుందామని చెప్పారు. నిజంగానే కార్తీక్ గారికి నాతో డివోర్స్ తీసుకోవడం ఇష్టమా? అంటే కార్తీక్ గారు నన్ను ఇష్టపడడం లేదా? నన్ను ప్రేమించడం లేదా? అంటే ఆయన చెప్పినట్టే నాతో ఒక ఫ్రెండ్గా మాత్రమే ఉన్నారా? ఆయన మనసులో నేను ఒక ఫ్రెండ్ని మాత్రమేనా, ఇంకేమీ కాదా? ఆయన మనసులో నాకు స్థానం లేదు కాబట్టే నాకు ఈ నిజం చెప్పలేదా? అసలు ఎందుకని నా దగ్గర ఈ విషయాన్ని దాచారు అని ఆలోచిస్తూ ఆ రాత్రి మొత్తం నిద్రపోదు. మరుసటి రోజు ఉదయాన్నే కార్తీక్ నిద్రలేవగానే తన ముందు లెమన్ వాటర్ పెడుతుంది Shyama. Thank you Shyama, thank you so much. నన్ను నీలా అర్థం చేసుకునే వాళ్ళు ఎవరూ ఉండరనుకో, నాకు బాగా తలనొప్పిగా ఉంది, ఇప్పుడు ఇది ఇచ్చి మంచి పని చేశావు అని శ్యామతో అంటాడు కార్తీక్. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.